ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం బ్రాహ్మణులు, నాయ బ్రాహ్మణులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుందని People's Women's Rights Committee A P State People's Women's President Lavanya Palghat మీడియాకు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల సమావేశంలో బ్రాహ్మణ కులస్తులు మురళి, వెంకటేశ్వర్లు, శ్వేత, నాయ్ బ్రాహ్మణులు గుండ్లూరు ప్రసాద్, నిరంజన్, శిల్పాచారి తదితరులతో కలిసి లావణ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యిన్ని నలభై ఏడు దేవాలయాలలో పాలక మండలి సభ్యులుగా తమకు అవకాశం కల్పించిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలకు ధన్యవాదాలు తెలియజేశారు. పీస్ రేట్ కళ్యాణ కట్ట క్షురకులు ఎనిమిది వందల యాభై తొమ్మిది మందికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు జీతం పెంచినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వేద విద్యను అభ్యసించే పేద బ్రాహ్మణులకు మూడు వేలు నిరుద్యోగ భృతి కల్పించినందుకు, ఇలా ఎన్నో విధాలుగా ఆదుకున్న సీఎం చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేశారు.
బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు నిత్యం అనునిత్యం దైవ సేవలో ఉంటూ, మరి ముఖ్యంగా అయితే బ్రాహ్మణులు అయితే దైవ స్వరూపంగా చెప్తాము. నాయి బ్రాహ్మణులు అయితే స్వామివారిని మేల్కొల్పేటప్పటి నుంచి పవలింపు సేవ వరకు అనునిత్యం ఉండేటువంటి కులాలు ముఖ్యమైనవి బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు. అటువంటి మాపై కరుణ చూపించినటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పెంచినటువంటి వేతనం ఇరవై ఐదు వేల రూపాయలను తిరుమల Tirupati దేవస్థానంలో ఉన్నటువంటి పీస్ రేట్ క్షురకులు ఎనిమిది వందల యాభై తొమ్మిది మందికి కూడా వర్తింపచేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, ఉప ముఖ్యమంత్రి వర్యులను శిరస వంచి ప్రార్థిస్తున్నాం.
ధూపదీప నైవేద్యాలకు గాను ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు పెంపు, అదేవిధంగా వేద విద్యను అభ్యసించి నిరుద్యోగంగా ఉన్నటువంటి బ్రాహ్మణులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి అని ముఖ్యమంత్రి వర్యులు తెలియజేశారు. అదేవిధంగా టీటీడీ దేవస్థానాల్లోనూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలే కాకుండా పాలక మండల మండలి సభ్యులుగా కూడా నియమిస్తామని, ఈ కూటమి ప్రభుత్వంలో బ్రాహ్మణులకు కూడా అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి అని నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తెలియజేయడం జరిగింది. అందుకు గాను కృతజ్ఞతగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆగమ శాస్త్రము మొదలగు శాస్త్రాలను కాపాడే విధంగా, హిందూ సాంప్రదాయాల్ని కాపాడే విధంగాను, అదేవిధంగా బ్రాహ్మణులకు అపర కార్యక్రమాలు చేసుకోవడానికి భవంతులు నిర్మిస్తామని, ప్రతి జిల్లాలోనూ అపర కార్యక్రమ భవనాలు నిర్మిస్తామని కూడా తెలియజేశారు. బ్రాహ్మణ్ కార్పొరేషన్ మరియు సొసైటీ బలోపేతం చేస్తామని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.